హలో హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ నేను ఏం తయారు చేస్తున్నానండి మీరు చూసేసేయండి. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి క్యాబేజీ బుట్ట, ఒక్క 2 నిమిషాలు పసుపు ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఓకేనండి. ఇదిగోండి రండి, ఇదిగోండి క్యాబేజీ బుట్ట కొద్ది పసుపు ఉప్పు వేసుకొని కొంచెంసేపు ఒక 2 నిమిషాలు ఉడకబెట్టుకున్నాను. శనగపిండి అండి, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేయండి, ఎక్కువ వేయకండి. కొత్తిమీర, ఉల్లిపాయలు ఇలాగొస్తే ఇదిగోండి కళాయి వేసుకున్నాను, ఆయిల్ వేసుకోవాలి. దీని ఎలాగుంటుంది క్యాబేజీ బుట్ట చాలామంది తినరు కదండి, తిన్నోళ్ళకి నేను ఇది తినిపించేలాగా, అంటే ఇంకా డైలీ అయినా నేను తింటాను అనే విధంగా నేను చేస్తాను చూడండి. చూసారు కదా, ఇప్పుడు ఈ దీనిలోన మనము శనగపిండి అన్నీ వేసుకుందాం. ఈలోగా మనం పొయ్యిలు వెలిగించుకుందాం. వర్షం పడుతుందండి, ఈ వర్షంలోన మనము ఈ క్యాబేజీ పకోడీ తింటే ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. తర్వాత ఈ వర్షం క్యాబేజీ బుట్ట చాలా, నాకైతే ఫస్ట్ మా అమ్మ కూర ఉండేది మా పల్లెటూరులో, అస్సలు నేను తినేదాన్ని కానండి, అస్సలు మీరు నమ్మండి, అస్సలు తినేదాన్ని కానండి. అయితే అప్పుడు తినకపోతే ఏం చేసేదంటే, సరే నువ్వు తినట్లేదు కదా, మా తమ్ముడు తినేవాడు కదా, నేను కాదు, తినట్లేదు కదా అని చెప్పేసి ఏం చేశారంటే ఇలా పకోడీ చేసేది. నిజమండి, ఇంకా అక్కడ నుంచి పకోడీ ఇంకా వదలమన్నమాట, అంత బాగుంటుంది. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, టేస్ట్ మారిపోద్ది, టేస్ట్ కాదు టేస్ట్ మారిపోద్ది. కొంచెం తెలుగు, కొంచెం ఇంగ్లీషు కొద్దిగా అర్థం చేసుకోండి మీరు, ఓకేనండి, అర్థం చేసుకోండి. ఈలోగా మనకి కొద్ది సిమ్లో పెట్టుకోండి. ఈలోగా ఏం చేస్తామంటే, ఇవన్నీ మీకు తెలిసినవే కదా, మళ్ళీ నేను చూపించాలి, ఇప్పుడు చూపించాను కదా. ఈ శనగపిండి, క్యాబేజీ బుట్ట మీరు మాత్రం మర్చిపోకండి. దీని టేస్ట్ రావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేయకండి, మళ్ళీ కొద్దిగా వేయండి, ఓకేనండి. ఇప్పుడు మనం కలుపుకోవాలంటే మనం ఇది ఉండాలి కదా, ఓకే. ఈ గిన్నెలో అయితే కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఎన్ని గిన్నెలో తోమినప్పుడు సరిపోద్ది అనమాట. సిమ్లో పెట్టుకుందామండి, అప్పుడు ఇదైపోయింది అనమాట, వేడెక్కిపోయింది ఇది ఆయిల్. అంటే నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను, పకోడీ వేసి మీకు చెప్తానండి. నిన్న చెప్పాను కదా ఒక వీడియోలో, నా వీడియో ఆవిడది డిలీట్ చేస్తారని. అంటే షార్ట్ వీడియోల్లో సాంగులు పెట్టుకుంటారు చూడండి, వాళ్ళకి ఏం అవ్వదండి. అంటే అన్నీ వాళ్ళ షార్టే, మన వంటల వీడియోలు ఇప్పుడు ఇప్పుడు రూల్ వచ్చాయి అనమాట. అంటే మామూలుగా సాంగ్ పెట్టి డ్యాన్స్ వేయకుంటాను, ఈ పిచ్చి పిచ్చిగా వేయకుంటానైతే పర్వాలేదు, కానీ దేవుడు వేవేనే మనం పని చేస్తూ అలాంటి పర్వాలేదు. కానీ కరివేపాకండి, నేను చెప్పడం చెప్పానండి. మరి నాకు పెద్ద ఛానల్ ఇక్కడ వైజాగ్లో 2-3 ఛానల్ వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు. నేను చెప్పాను, ఛానల్ వాళ్ళకి మాత్రమే ఇది. మరి తర్వాత మీ ఇష్టం. ఇందులో ఉప్పు కారం అని మామూలే కదా, మీకు తెలిసిందే కదా. ఆయిల్ అక్కడ ఇదైపోతుంది, ఇప్పుడే వేడెక్కేస్తుంది ఆయిల్. బా చూడండి వర్షం ఎలా పడుతుంది. నిన్నటి నుంచి అంటే 2 డేస్ల నుంచి వర్షం తెగ వస్తుందండి బాబోయ్. అందుకే చేస్తున్నాను. ఈ పకోడీ అండి చాలామందికి తెలీదు, చాలామందికి తెలుసు. ఇది టేస్ట్ రావాలంటే చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఇందులో ఏంటి అప్పడాల కారం, ఈ కారం, ఈ సోడా, ఆ సోడా ఏమి వద్దండి, మనకి ఏమి వేయొద్దు. దీనికి తగినట్టుగా మనం ఎంత పడుతుందో అంత శనగపిండి, ఓకేనండి. మనం కొంచెం తక్కువ కావాలంటే తక్కువ, ఎక్కువ కావాలంటే ఎక్కువ. ఇప్పటికే ఇన్ని బోకులు అయినాయి, ఇంకా చేసేటప్పటికి ఇంకెన్ని బోకులు అవుతాయో చూడండి. అలాగని సాల్ట్, దీనికి తగిన సాల్ట్. ఇప్పుడు చేసామనుకోండి, మార్నింగ్ తినొచ్చు, నెక్స్ట్ ఈవినింగ్ తినొచ్చు, మధ్యాహ్నం దీనికి రైస్కి ఖాళీగా మామూలుగా ఎలాగైనా తినొచ్చు. కానీ మనం ఇది వేసేటప్పుడు చూసుకోండి, కలిపేటప్పుడు. ఎందుకంటారా, దీని వాటరు మనం, నేను జల్లెడలో వడేసేసుకున్నాను కానీ ఇది వడబెట్టాను కదా, కానీ వాటర్ పీలుస్తుంది అనమాట. ఇదొకటి. నెక్స్ట్ ఏంటంటే క్యాబేజీ పువ్వు ఒకటి, వాటర్ పీలుస్తుంది, అందుకు మీరు చూసుకోండి అంటున్నాను. చూడండి వాటర్ ఇంకేయలేదు ఎక్కడ చూసారు, చూడండి అప్పుడు వాటర్ వేయలేదు నేను, ఇంకా తెచ్చి ఇక్కడ పెట్టుకున్నాను, మీరు చూసారుగా. నేను ఒకటి చెప్పనా అండి, వర్షం పడేటప్పుడు ఏదో ఒకటండి, మీకు ఏదో ఒకటి చేసుకుని తినండి. ఆ ఎంజాయ్ ఏరేవండి. నేను అన్నాను అనుకోండి, Malathi అంటే ఇలాగ అంటుంది ఏంటి అని మీరు అనుకోకండి. ఏంటంటే చిన్నప్పుడు అండి నేను ఒకటి చెప్తాను చూడండి, నాకు 6 ఫ్రెండ్స్. Malathi అంటే ఫ్రెండ్స్ ఏంటి అని అంటే, నేను మనిషిని, నాకు ఫ్రెండ్స్, స్కూల్ ఫ్రెండ్స్ అండి. మేము కాలేజీలో చదవలేదుగా, స్కూల్ ఫ్రెండ్స్ 6. హైమ, దమయంతి, సావిత్రి, నా చెల్లి సావిత్రి, చిన్నాన్న కూతురు సావిత్రి, జయ, రాజు, మా ఊరు ఫ్రెండ్స్. ఇంకా ఉన్నారు ఇంకొక ఇద్దరు, మొత్తం ఒక 10 మంది దగ్గర ఉన్నారులేండి. ఎక్కువ బెస్ట్ ఫ్రెండ్స్ ఏంటంటే మా ఆరుగురు. అందరూ ఫ్రెండ్సే కాదని అనలేదు. అట్లా ఆడుకొని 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 వర్షం పడగనా పరిగెట్టెళ్ళి ఇంటికి ఏదో ఒకటి తయారు చేయించుకొని. కానండి అప్పుడు ఫ్రెండ్స్ చెప్తానండి, అప్పుడు ఫ్రెండ్స్ అప్పుడు ఫ్రెండ్సే, ఇప్పుడు ఫ్రెండ్స్ ఇప్పుడు ఫ్రెండ్సే. అప్పుడు ఫ్రెండ్స్ ఆ ప్రేమలు ఆ అనురాగాలు వేరే. ఇప్పుడు అలా కాదు, తెలియవండి ఇప్పుడు గర్వము ఇప్పుడు వేరే. గర్వము మనిషిలో ఎప్పుడు కూడా అంటే ఎంత ఆస్తి ఉంది, ఒక ఇంత రవి ఇది ఉంది, గర్వం ఉండకూడదండి మనిషిలోన. పేద రోద పేదోళ్ళకి మనము ఈ రోజుల్లో మనం హెల్ప్ అంటే హెల్ప్ అంటే ఉంటే హెల్ప్ చేస్తాము, లేకపోతే ఒక 10 పైసలు పావలు అర్ధ రూపాయి ఇదివరకు, ఇప్పుడు రూపాయి ఒక 2 రూపాయలు ఇప్పుడు. చూడండి వాటర్ వేయలే, వాటర్ తెచ్చాను కానీ వాటర్ వేయలే. పకోడీకి చూద్దామా కొద్దిగా ఉప్పు కారం. ఫ్రెండ్స్ ఉండేవాళ్ళండి. ఇలా చేస్తే ఒక కప్పు నిండాను, ఇంత కప్పు నిండాను ఎవరింట్లో ఏది చేస్తే పట్టుకొని వచ్చేవాళ్ళమండి. తిన్నంగా వచ్చేసి అందరము సర్దుకొని తినేవారు. స్వార్థం ఉండేది కాదు అప్పుడు. పర్ఫెక్ట్ సూపర్ అండి. కాకపోతే ఒక్క సుక్క నీళ్ళు వేద్దామా చూద్దాం. చెయ్యి తడుపుకున్నాను చిన్నది. ఏ పచ్చిమిరపకాయలు ఎక్కడ తీసి పెట్టాను, కొంచెం పిండేద్దాం. మరీ దీనిలాగైనా బాగోదు కదా. అప్పుడు అలాగా ఒక సినిమాకి వెళ్ళాలని మొత్తం కలిసి మా ఫ్రెండ్స్లోన ఎవరో ఒక నాన్న, మా నాన్న లేకపోతే మా ఫ్రెండ్స్ ఎవరో ఒక నాన్న ఉండేవారు. స్వార్థం ఉండేది కాదు. ఏం కొనుక్కుని అందరం ఒకసారి కొనుక్కుండేవాళ్ళము, ఏం ఆటలాడినా ఒకసారి అదంతా గుర్తుకొస్తే అదొక ఆనందం. అది ఇప్పుడు ఏం లేదండి, ఇప్పుడు అవన్నీ ఏం లేవండి. నీకుంటే నీకు, నాకుంటే నాకు, అంతే. ఇప్పటికీ మాకు అవి ఉన్నాయండి. ఎప్పుడైనా మేము ఊరు వెళ్ళామంటే అందరం కలుసుకుంటాం. అందరికి పెళ్ళిళ్ళు అయిపోయి, అందరికీ కూడా పిల్లలు అయిపోయి, అందరికీ మనవాళ్ళు అయిపోయారు నాలాగేని. అలా ఉండేవారు. మామిడి పళ్ళు అండి, తోట పెరట్లోనే తోట, మా అమ్మగారు పెరట్లోనే తోటలు లైన్గాను మామిడి పళ్ళు తోటలకి వెళ్ళిపోయేవాళ్ళు, చెట్లు ఎక్కిపోయేవాళ్ళు. చెట్లు ఎక్కిపోయి పళ్ళు ఇష్టమైన పళ్ళు పలుకు తీసుకుండేవాళ్ళు. ఆ తోటలు ఎవరు బయట వాళ్ళు కావాలండి మీరు అనుకోగలరు, ఏంటి మాలతి ఆంటీ మీరు తోటల్లోకి వెళ్ళిపోయి పళ్ళు కూడా దొంగలాటేస్తున్నారా అని మీరు అనకండి. ఎందుకంటారా, పచ్చిమిరపకాయలు అవన్నీ కూడాను మా తాతగారివి, 4 ఇల్లు తాతగారు లైన్గాను, ఒకటి మా పెద్దమ్మ గారిది, అలాగా లైన్గా ఉండేవి. ఉన్నాయి కూడా ఇప్పటికీ ఉన్నాయి. అవన్నీ మా తాతగారివే.
కాబట్టి మా మాయలు కేకలేసేవాళ్ళు, ఏ గుంటల్లారా మామిడి పుల్లలు తెంపుకెళ్ళిపోతున్నారా అని ఒక కేకయ్యగానే, అమ్మో మామయ్య కేకేస్తాంటారని ఒక చెట్టు నుంచి ఒక చెట్టుకు, ఒక చెట్టు నుంచి ఒక చెట్టు పరిగెత్తి వెళ్ళిపోయేవాళ్ళం అండి. కానీ అవన్నీ అండి తలుసుకుంటే చాలా చాలా నిజంగా అలాగా లైఫ్ ఉండిపోయింది బాగుంది కదా పెళ్ళి అవ్వకుండా అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఓకే, అది అయిపోయింది కదా, చెప్తానులేండి కొద్ది కొద్దిగా మీకు చెప్తుంటాను. నేను చెప్పేది ఏంటంటే, ఒకటి షార్ట్ వీడియోలు అనుకోండి, అన్ని వంటలు కాకుండాను ఆ వీడియోలు అయితే డిలీట్ అవ్వండి, లేకపోతే మాత్రం నిజంగా ఏంటంటే ఛానల్ డిలీట్ చేసేస్తారు. మీ ఎవరు ఛానల్ ఉన్న వాళ్ళకి చెప్తాను, Malathi అంటే చెప్పడం ఏంటి, మేము వినడం ఏంటంటే అది మీ కర్మ, దాన్ని నేనేం చేయలేను, అంతే కదా ఫ్రెండ్. నేనేం చేయగలను చెప్పండి, నేనేం చేయలేను, అది మీ ఇష్టం. షార్ట్ వీడియోలు అంటే వాళ్ళు వంటలు పెట్టుకోరు, అంతా షార్ట్ వీడియోలు కాబట్టి వాళ్ళు ఎలాగైనా చేసుకుంటారు, మనది అలా కాదు కదా. వీళ్ళు చెప్పారు వాళ్ళు చెప్పారు అనుకుంటాను, మనకెందుకు ఛానల్ పోతుంది, అది పోకుండా కాపాడుకోవాలి అనుకుంటే మనం మానేసుకుంటే మంచిది కదా ఏదైనా. పాపం నాకు బాధ ఒక పక్క చూస్తే కోపం ఒక పక్క, ఎందుకంటారు ఆ ఛానల్ పోయింది కదా బాధ అనిపిస్తుంది నాకు. అలాగే ఎన్నోసార్లు చెప్పాను కూడా తనకి, వద్దు, ఆవిడ మెసేజ్లు కూడా పెట్టాను, వద్దండి వద్దండి వద్దండి, వినిపించుకోలేదు. ఇప్పుడు మళ్ళీ ఛానల్ పెడితే పెట్టకుండా ఉండరు అలాంటి వాళ్ళు, మళ్ళీ డ్యాన్సులు వేస్తారు. వాళ్ళకి పిచ్చి అండి, అదొక పిచ్చి అండి. ఆ పిచ్చికి ఏంటంటే ఇంటిల్లో వేసుకోవాలి అలాంటప్పుడు, అంతే కదండి, అదొక పిచ్చి. ఈ వాటర్ అలాగే ఉండిపోయి అది ఆ పిచ్చిని మనం ఏం చేయలేం, అది ఎవరి మాట వాళ్ళు వినరు. అలాగా ఈ పకోడీ చూస్తే మా ఫ్రెండ్స్ అందరు గుర్తుకొచ్చారండి. అందరికీ కూడా ముగ్గురేసి పిల్లలు మా ఫ్రెండ్స్ అందరికీ, కథ ఆడ మగ ఇలాగ ఉంటుంది. మా చెల్లికి నాకు మాత్రం, పెద్దమ్మ కూతురు నాకు మాత్రం, దానికి ఇద్దరు ఆడవాళ్ళు, నాకు మగవాడు, ఒక మగవాడు, నాలాగే ఒక అబ్బాయి, ఇద్దరు అమ్మాయిలు. ఉన్నోళ్ళందరికీ జయకేంటి దానికి ఇద్దరు బాబులు ఒక పాప, దానికి వేరే వేరే మారిపోయాలండి. కానీ ఆ ఫ్రెండ్షిప్పే వేరే, ఒక చదువైనే ఒకరికి తెలియకపోతే ఒకరు చూపించుకొని చెప్పుకొని చదువుకుండేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ లేవు, ప్రేమలు అనురాగాలు లేవు. అబ్బా రండి చూపిస్తాను మీకు. అప్పుడు రోజులు అప్పుడు, ఇప్పుడు రోజులు ఇప్పుడువే. కానీ అప్పుడు రోజులవే మంచిది ఇప్పుడు రోజుల కన్నా. ఏ మనుషులు ఏం రండి చూడండి, చూసారా? చూడండి పచ్చిమిరపకాయలు పకోడీ, ఎమ్మి ఎమ్మి క్యాబేజీ బుట్ట పకోడీ. చూసారా ఎలాగుంది, ఎంత బాగున్నాయి చూసారా? ఇలా తింటే మళ్ళీ వదులుతారా? వర్షం పడుతుంది, దెబ్బ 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 కొట్టుకెళ్ళిపోతుందండి వర్షం.
ఇదిగోండి చూడండి, చూసారా? బాగుంది కదా పకోడీ. బాగా రప్పగా ఏగిపోకూడదు. రప్పగా ఏగిపోతే దాని టేస్ట్ మళ్ళీ మారిపోద్దండి. రప్పగా ఏపికండి, ఒక మాదిరిగా వేపుకుంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. కింద కూడా తినేస్తారండి, ఎవరికి ఇష్టం ఉండదు. సాధారణంగా క్యాబేజీ బుట్ట అనేది చాలా సాధారణంగా నత్తి వచ్చేస్తుంది ఏంటండి, నాకు సాధారణంగా ఇష్టం ఉండదు. కానీ ఇలా చేస్తే ఎందుకండి ఇష్టం ఉండదు? ఇదిగోండి చూసారా, బాగుందా? అది ఇప్పుడు మనం ఇది ఏం చేయాలంటే ఇలాగా పేపర్ ఒకటి వేసుకొని దేనిలోనైనా పల్లెమో కళాయో ఏదో ఒకటి ఇలాగా వేసుకోవాలి. చూడండి ఎలాగుంది, చూసారా? చూడండి పచ్చిమిరపకాయలతో ఎంత బాగుంది క్యాబేజీ బుట్ట పకోడీ. ఓకేనండి, ఇంకా అవన్నీ చేద్దాం. ఆంటీ అంటే ఎంత పకోడీ చేసింది, వర్షంకి తింటే ఇంకా మళ్ళీ వదులుతామా? మీరు చూస్తారని పెట్టా, ఎందుకంటే ఇలా చేసుకొని తినండి వర్షం పడేటప్పుడు చాలా చాలా బాగుంటుంది. నిజంగా అండి, ఇది మన క్యాబేజీ బుట్ట ఫ్రై అయినా కూర అయినా ఏమైనా తినబుద్ధి లేదు, ఇలాగైతే చాలా బాగుంటుంది. ఈ మిరపకాయ వల్లే నాకు ఇష్టం మిరపకాయ నేను. సుజాత గారు అలాగే ఒక వీడియోలో ఇన్ని మిరపకాయలు తిన్నారు. సుజాత గారు, హైదరాబాద్ సుజాత గారు ఇన్ని మిరపకాయలు తిన్నారండి బాబు. నాకు కూడా ఇష్టమే, చాలా చాలా ఇష్టం. ఇలా చేసుకోండి, ఇలా తినండి, మంచిగా వండండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇవి చెప్తాను, అది చెప్తాను, సరేనండి. మరి మన వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్త వాళ్ళైతే, పాత వాళ్ళైతే మన వీడియో చూసి ఒక లైక్ ఇవ్వండి. ఇవి నేను అడగడమే, ఎందుకంటే వీడియో లైక్ తగ్గించేశారు. ఓకే, అది మా అడగడం మా ధర్మం. మీరు చేయడం చేయకపోవడం మీకు నచ్చితే మీరు చేసుకుంటారు, ఆ విషయం నాకు తెలుసును. లైక్ చేస్తారు. మరి చిన్న వాళ్ళైతే ధన్యవాదములు, పెద్దవాళ్ళైతే నా నమస్కారం. Bye friend, bye bye bye.